అందరికీ నమస్కారం. Welcome to my channel. మా బాబు ఆర్చరీ క్లాస్లో జాయిన్ అయ్యాడండి. దానికోసం ఒక bow ఆర్డర్ పెట్టాము. దానికోసం అయితే రివ్యూ చెప్తాడు, ఒకసారి వినండి.
చెప్పాను కదా, దీని పేరు ట్యూబర్. ఇందులో యారోస్ పెట్టచ్చు. ఇగో ఇలా యారోస్ పెట్టచ్చు. ఇక్కడ బెల్ట్ ఉంటుంది, ఇక్కడ ఇలా పెట్టుకోవాలి. బోతో పాటు నాకు 6 యారోస్ ఇచ్చారు, మొత్తం 6. ఈ యారోస్ నా పాతవే.
ఇదేనా బాణంకి లాగింది పెట్టింది? మళ్ళీ థ్రెడ్ తెగిపోతే?
దీని పేరు ఫింగర్ ట్యాప్ అంటారు. ఈ పట్టుకొని లాగినప్పుడు ఫింగర్స్ నొప్పి వేయకుండా ఇది.
ఏది చూపించు.
దీని పేరు లింబ్. లింబ్ అంటే ఏంటి? ఈ బో హ్యాండిల్ ఉంటుంది కదా, ఇగో ఇదే హ్యాండిల్. ఇది హ్యాండిల్ అనుకో, ఇలా పెట్టచ్చు హ్యాండిల్కి. దీన్ని లింబ్ అంటారు. ఇది హ్యాండిల్. ఇది ఉంది కదా, ఇది సైడ్ పిన్. దీని నుంచి బోర్డుకు చూసి షూటింగ్ చేయాలి.
ఈ bow కోసం అయితే మా అబ్బాయి వాడికి తెలిసినట్లుగా చెప్పాడండి. bow అంటే అచ్చ తెలుగులో చెప్పాలంటే బాణం. ఇది Indian బాణమేనండి. దాన్ని ఆర్డర్ పెట్టి ఇప్పుడు 15 రోజులు అయ్యింది. అది ఇప్పుడు ఇంటికి వచ్చింది. దానికోసం వాడికి తెలిసినట్లుగా చెప్పాడు. ఏమైనా తప్పులు ఉంటే చిన్నోడు కదా, క్షమించేయండి. ఇంకా ఈ అకాడమీ కోసం మీకు తెలియాలంటే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. శ్రీకాకుళం జిల్లా అరసవల్లి జంక్షన్ దగ్గరే ఉందండి ఈ అకాడమీ. దానికోసం ఇంకా నెక్స్ట్ వీడియో తీసేసి పూర్తి డీటెయిల్స్ అయితే నాకు తెలుసుకొని డీటెయిల్గా మీకైతే అప్డేట్ ఇస్తానండి. ఎవరైనా మీ పిల్లలకి ఈ సమ్మర్లో జాయిన్ చేయాలనుకుంటే అకాడమీలో జాయిన్ చేయండి. ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. దీనికోసం పూర్తి డీటెయిల్స్ కనుక్కుందాం.